Hi friends, welcome to Manasa Reviews one four. This is yours Manasa Pallavi.
Hi friends, ఇవాళ అయితే the most requested video night dresses అండి. మొత్తం అన్ని కూడా మంచి కలెక్షన్స్ తెచ్చేసాను. అన్ని వన్ బై వన్ చూసేద్దాం. మన ఫస్ట్ నైట్ డ్రెస్ వచ్చేసి ఇదండి. ప్యాంట్ వచ్చేసి ఇలా స్ట్రైట్ లైన్స్ వచ్చిందనమాట. చాలా బాగుంది ఫ్రెండ్స్, సూపర్గా ఉంది. ఇది క్వాలిటీ అంతా కూడా కాటన్ క్వాలిటీ అనమాట. ఇది మనకి థ్రెడ్స్ కూడా ఇచ్చారు అండ్ ఇలాగే ఫిట్టింగ్ కోసం ఎలాస్టిక్ కూడా ఇచ్చారనమాట. Straight lines sky blue colour and white కాంబినేషన్లో వచ్చింది. ఇందులో చాలా కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. మనకు నచ్చిన కలర్ అయితే మనం హ్యాపీగా పిక్ చేసుకోవచ్చు. దీని టాప్ వచ్చేసి ఇది కూడా మనకు కాటన్ క్వాలిటీలో వచ్చేసింది అనమాట. చాలా బాగుంది క్వాలిటీ, అస్సలు అస్సలు మిస్ చేసుకోకండి. మీకు నచ్చితే టాప్ చూడండి ఎంత బాగుందో, మీకు దగ్గరగా కూడా చూపిస్తున్నాను. డిజైన్ అంతా కూడా మనకి ఇలా ఈ ప్యాటర్న్లో మొత్తం అంతా కూడా కంటిన్యూ అయిపోయింది. చాలా బాగుంది ఫ్రెండ్స్. హ్యాండ్స్ వచ్చేసి మనకి ఇలా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చేసాయి అనమాట. సూపర్ మంచి క్వాలిటీలో ఉంది, మంచి కాటన్ క్లాత్ అనమాట. నచ్చితే అస్సలు మిస్ చేసుకోకండి. మన నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి ఈ ప్యాటర్న్లో వచ్చింది ఫ్రెండ్స్. ఇందులో కూడా మనకి మంచి మంచి కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. మనకి నచ్చిన కలర్ అయితే మనం హ్యాపీగా పిక్ చేసుకోవచ్చు. ఇది ఎలాస్టిక్ అనమాట, ఇలా ఉంటుంది. ఇలా థ్రెడ్ కూడా అడ్జస్టబుల్ కోసం ఇచ్చేసారు. ఇలా ప్యాంట్ అంతా కూడా ఓవరాల్గా ఇలా ఉంది ఫ్రెండ్స్. మంచి క్వాలిటీ. ఇది వచ్చేసి georgette quality, not a cotton, georgette క్వాలిటీలో వచ్చేసింది అనమాట ఇదంతా కూడా. ఇందులో చాలా చాలా కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. మనకి టాప్ కూడా సేమ్ ఇదే ప్యాటర్న్లోనే కంటిన్యూ అయిపోయింది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి నేను ఎక్సెల్ సైజ్ తెప్పించాను అనమాట. ఇందులో అన్ని డ్రెస్సెస్లో కూడా మనకి సైజ్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. మనకి నచ్చిన సైజులో మనకి నచ్చిన కలర్ అయితే హ్యాపీగా పిక్ చేసేసుకోవచ్చు. కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్, అస్సలు మిస్ చేసుకోకండి. సూపర్గా ఉంది. ఇటువంటి డ్రెస్సెస్ మనకి నైట్ వేర్స్కి చాలా కంఫర్టబుల్గా ఉంటాయి కదా, సో don't miss it. చాలా మంది సిస్టర్స్ అయితే నన్ను మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అండి ఇది అడిగారు, నైట్ డ్రెస్సెస్ కలెక్షన్స్ చూపించండి, అందులో different different qualities, different different material క్వాలిటీస్తో చూపించండి అనేసి. సో that నేను తెచ్చేసాను. మీరు అడిగిన తర్వాత నేను తేకుండా ఉంటానా. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి కాటన్ బ్లెండెడ్ అండి, not a pure cotton, it's a blended cotton. ఇది వచ్చేసి ఈ ప్యాటర్న్లో వైట్ గోట్ లాగా ఇచ్చారనమాట. రెడ్ కలర్కి ఇలా ఫ్లవర్ డిజైన్లో ఉందండి మొత్తం అంతా కూడా. లీఫ్ అండ్ ఫ్లవర్ డిజైన్లో హైలైట్ చేశారు ఫ్రెండ్స్. ఇది కూడా మనకి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చేసారు. ఇలా వైట్ పైపింగ్ థ్రెడ్ పైపింగ్ తోటి ఇచ్చారనమాట. ఈ డ్రెస్ అంతా కూడా ఇలా ఉంది. టాప్ అయితే మనకి ఈ సైజ్లో ఇలా ఉంది ఫ్రెండ్స్. ఇందులో కూడా మనకి మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి ఫ్రంట్ బటన్స్ ఉన్నాయన్నమాట. మొత్తం అంతా కూడా స్ట్రైట్గా ఇలా బటన్స్ ఓపెన్ చేసి మనం వేర్ చేసుకోవచ్చు. ఈ డ్రెస్ అంతా కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. క్వాలిటీ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది. దీని ప్యాంట్ వచ్చేసి సేమ్ మనకి ఇదే కలర్లో ఇదే ప్యాటర్న్లో సేమ్ యాజ్ it ఇలాగే ఇచ్చేసారు. దీనికి మనకి ఎలాస్టిక్ వచ్చేస్తుంది అనమాట. ఎలాస్టిక్ మొత్తం క్వాలిటీ అంతా కూడా చాలా బాగుంది. డ్రెస్ అంతా కూడా మనకి ప్యాంట్ ఓవరాల్గా ఇలా ఉంది, చూస్తున్నారు కదా.
సూపర్గా ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఇందులో కూడా మనకి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, మంచి క్వాలిటీలో ఉంది, అసలు మిస్ చేసుకోకండి. మన నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి ఇది బేబీ పింక్ కలర్లో అండి. ఇందులో కూడా మనకి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ప్యాంట్ వచ్చేసి మనకు కంఫర్టబుల్ కోసం ఇలా ఎలాస్టిక్ ఇచ్చేసారనమాట. థ్రెడ్స్ కూడా ఇచ్చారు అడ్జస్టబుల్ కోసం. ఆ మొత్తం అంతా కూడా మనకి ప్లెయిన్లో ఉంది. ఇది వచ్చేసి ఇలా స్ట్రైట్ ఇలా లైన్స్ లాగా ఇలా ఉందన్నమాట. దగ్గరగా చూస్తున్నారు కదా, ఇలా ఉంది మొత్తం అంతా కూడా, అంతా ఇలా ఉంది. చాలా సింపుల్గా ఉందండి, చాలా సూపర్గా ఉంది క్వాలిటీ అంతా కూడా. ఇది చాలా రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేయొచ్చు. ఈ క్వాలిటీ అయితే అస్సలు ఏం పాడవదు, మనం మిషన్ యూస్కి చాలా బాగా యూజ్ చేయొచ్చు. మనం బోర్ కొట్టి పక్కన పెట్టాల్సిందే, అలాంటి క్లాత్ అండి ఇది. నెక్స్ట్ ఇది వచ్చేసి టాప్ అండి, సేమ్ యాజ్ టీజ్ అదే కలర్ అండ్ క్వాలిటీలో టాప్ అనమాట. ఆ ఫ్రంట్ వచ్చేసి ఇలా round neck, back back high neck, round neck ఇలా మొత్తం అంతా కూడా వచ్చేసింది. సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ముందర ఒక చిన్న స్మాల్ డిజైన్ ప్రిట్టి అనేసి బటర్ఫ్లైస్ తోటి ఇచ్చారనమాట. చాలా బాగుంది ఫ్రెండ్స్, క్వాలిటీ అయితే అస్సంగా ఉంది, అసలు మిస్ చేసుకోకండి. మీకు నచ్చితే మాత్రం don't miss it. And next మన డ్రెస్ వచ్చేసి ఇది వచ్చేసి స్ట్రైట్ లైన్స్ అండి, స్ట్రైట్ లైన్స్ అనమాట. వైట్, బ్లూ అండ్ గ్రీన్ కాంబినేషన్లో, ఎల్లో కాంబినేషన్లో సూపర్గా ఉంది. ఇది కూడా మనకి జార్జెట్ క్వాలిటీలో ఉంది, చాలా బాగుంది ఫ్రెండ్స్. నేను మొత్తం అన్ని కూడా ఎక్సెల్ సైజ్ తెప్పించాను. ఇందులో చాలా మనకి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, అలాగే సైజ్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. మీకు నచ్చిన సైజ్ అండ్ కలర్ అయితే మీరు హ్యాపీగా చేసుకోవచ్చు. చాలా చాలా రీజనబుల్ కాస్ట్లోనే వస్తున్నాయి ఫ్రెండ్స్. వీటన్నిటి కాస్ట్ కూడా నేను పక్కన పిక్ యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. వీటన్నిటి లింక్స్ కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను ఫ్రెండ్స్. మీకు కావాలి అంటే ఆ బాక్స్ ఓపెన్ చేయండి, వీడియో కింద మోర్ అని ఉంటుంది, ఆ మోర్ని క్లిక్ చేస్తే మీరు డిస్క్రిప్షన్ బాక్స్ ఓపెన్ అవుతుంది. అందులో లింక్స్ అన్ని కూడా నేను క్లియర్గా మెన్షన్ చేస్తాను వన్ బై వన్. మీకు ఏది కావాలంటే మీరు అది పిక్ చేసుకోవచ్చు. మొత్తం అన్ని కలెక్షన్ అంతా కూడా ఆల్ ప్రొడక్ట్స్ అని కూడా ఇస్తాను. ఆ క్లిక్ చేస్తే ఇంకా మీరు మొత్తం అన్ని ప్రొడక్ట్స్ అన్ని కూడా ఒక చోటే కనిపించేస్తే నేను విడివిడిగా కూడా ఇస్తాను. మీకు ఎలా కావాలంటే అలా హ్యాపీగా ఈజీ వేలో పర్చేస్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ క్వాలిటీ అంతా కూడా, జార్జెట్ క్వాలిటీనే ఇది కూడా. ఇది కూడా సేమ్ అండి, మనకి ఫ్రంట్ ఓపెన్గా ఉంటాయి, మొత్తం అంతా కూడా ఇలా బటన్స్ ఇచ్చేసారనమాట. ఈ బటన్స్ ఇచ్చేసారు, ఫ్రంట్ అంతా కూడా మనకి ఓపెన్గా ఉంది ఇది. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి ఇది వైట్ అండ్ మెరూన్, డార్క్ మెరూన్లో వైట్ కలర్ కాంబినేషన్లో లైన్స్ టైప్ డిజైన్లో ఈ ప్యాటర్న్లో ఇచ్చారు ఫ్రెండ్స్. ఇది కూడా మనకి జార్జెట్ క్వాలిటీలోనే ఉంది. ఇవన్నీ కూడా మనకు ఫుల్గా మనము డే అంతా కూడా హ్యాపీగా వేర్ చేయొచ్చు, చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. అలాగే రఫ్ అండ్ టఫ్, బాగా రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. డైలీ వేర్కి సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. నచ్చితే అస్సలు మిస్ చేసుకోకండి. చాలా మంచి కలెక్షన్ అయితే తెచ్చేసాను ఫ్రెండ్స్, మనందరికీ కూడా బాగా యూజ్ అవుతాయి అనేసి అందులో చాలామంది కూడా అడిగారనమాట.
ఇది కూడా మనకు ఇలా కాలర్ వచ్చింది టాప్కి, సేమ్ అదే ప్యాటర్న్లో కంటిన్యూ అయిపోతూ ఇలా కాలర్ వచ్చేసింది. నెక్స్ట్ ఫ్రంట్ సైడ్ వచ్చేసి బటన్స్ ఓపెన్ చేసుకోవడానికి ఇలా బటన్స్ ఇచ్చేసారు ఫ్రెండ్స్. మొత్తం అంతా కూడా క్వాలిటీ చూడండి, దగ్గరగా కూడా చూపిస్తున్నాను నేను, చాలా బాగున్నాయి. సూపర్ అంటే సూపర్గా ఉందండి, అస్సలు మిస్ చేసుకోకుండా నచ్చితే మాత్రం మంచి క్వాలిటీలో తెచ్చేసాను ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి. ప్రతి ఒక్క దాంతో కూడా మనకి సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి, అలాగే కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మొత్తం అన్ని కూడా ఒకసారి చెక్అవుట్ చేసేసేయండి. మీకు నెక్స్ట్ ఏ వీడియో కావాలో కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ ఆ టాపిక్ మీద ఖచ్చితంగా ఆ వీడియో చేస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి. మంచి మంచి షాపింగ్ ఎక్స్పీరియన్సెస్ కోసం నేను ఇంకా మంచి మంచి టాపిక్స్ గురించి కూడా రివ్యూస్ చేయాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. అవన్నీ కూడా తప్పకుండా నేను చేస్తాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి please. Bye friends, see you on the next video. Bye.